ఆ తర్వాత కలగబోయే శ్రమల కాలం ఉంది చూసారా? అన్నీ సాఫీగా ఉన్నప్పుడే నువ్వు ప్రభు కొరకు, నేను ప్రభు కొరకు నిలవబడకపోతే శ్రమల కాలం ప్రారంభమైన తర్వాత ఇక జల్లెడ పట్టినట్లుగా పరిస్థితి అయిపోద్ది, ఎవరూ నిలవబడలేరు. దైవజనమ, ఆ కాలంలో అమెరికా దేశం భక్తిలో శిఖరాల మీద ఉన్న దినాల్లో ఆ పైలట్, విమానాన్ని నడిపే పైలట్లను పెట్టేటప్పుడు ఒకవేళ ఒక పైలట్ యేసుక్రీస్తు రక్తంతో కడగబడి బాప్తిస్మం తీసుకున్న బిడ్డ అయితే ఆ వ్యక్తి నుంచి ఆ వ్యక్తితో పాటు తప్పకుండా రెండో పైలట్ని తప్పకుండా పెట్టేవాళ్ళట. అయ్యా ఒకళ్ళు సరిపోతారు కదా అంటే, ఒకవేళ ఇతడు విమానం డ్రైవింగ్ చేస్తూ చేస్తూ ఉంటుండగా యేసుక్రీస్తు వస్తే ఈ డ్రైవర్ ఎత్తబడితే ప్రయాణికులంతా ఏమైపోతారు? ఒకవేళ ఇతను ఎత్తబడినా ఆ పక్కన తాగుబోతుడిని పెట్టాం కదా, ఆ తాగుబోతుడు నడుపుకుంటూ వెళ్ళిపోతాడు అని చెప్పి రక్షణ పొందిన వ్యక్తి విమాన పైలట్ ఉంటే తప్పకుండా రక్షణ లేని వ్యక్తిని పెట్టేవాళ్ళట. కారణం ఏంటో తెలుసా? సార్వత్రిక సంఘానికి తెలుసు, అందరూ ఎత్తబడరు, కొందరే ఎత్తబడతారు, ఎక్కువ శాతం విడవబడతారు. అయితే మనకు ఉండాల్సిన ఆశ ఏంటో తెలుసా? ఏ విధము చేతనైనా అతి శ్రేష్టమైన పునరుద్ధానాన్ని పొందుకోవాలనే ఆశ మన ప్రాణాత్మ శరీరాల నిండా నిండి ఉండును గాక. ఇప్పటికి ఇదంతా ఎందుకు చూపించానంటే, సంఘం అలా ఎత్తబడిందో లేదో లోకంలోకి పాపపురుషుడు, ధర్మ విరోధి పాపపురుషుడు ప్రవేశించడం ప్రారంభిస్తాడు. పరిశుద్ధాత్ముడు భూమి మీద ఉన్నంత కాలం ధర్మ విరోధి భూమి మీద ఉంటాడు, కానీ బయలుపరచబడ్డం. ఇప్పుడు సైతానుగడు భూమి మీద ఉన్నాడా లేదా? ఎక్కడున్నాడని నన్నేం అడ్రస్ అడగొద్దు, మీకు తెలియందా? గర్జించు సింహం వల్ల మన ఇంటి చుట్టూతో తిరుగుతున్నాడని వాక్యంలో రాయబడి ఉంది. వాడికి పర్మనెంట్గా ఏం కేర్ ఆఫ్ అడ్రస్ అవసరమా? అయితే దైవజనమా గమనించండి, ధర్మ విరోధి భూమి మీద ఉన్నాడు ఆల్రెడీ, పాప పురుషుడు భూమి మీద ఉన్నాడు ఆల్రెడీ. లేకపోతే ఇన్ని ఘోరాలు, నేరాలు, అకృత్యాలు ఎందుకు జరుగుతున్నాయి? ఇంకొక భయంకరమైన సంగతి ఏంటో తెలుసా? వాడు తనకు సమయము కొంచెమేనని చిన్న వయసు నుంచి వృద్ధుల వరకు ఎవ్వరిని విడిచిపెట్టకుండా వావి వరసలు తప్పి మనుషుడు పశువులాగా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో తెలుసా? మీకు నాకు తెలియదేమో సమయం కొంచెమేనని. వాడికి తెలుసు సమయం కొంచెమేనని. ఎంతమంది బ్రతుకులను నాశనం చేయాలో అంతమంది బ్రతుకులను నాశనం చేస్తున్నాడు. అయితే వాడు భూమి మీద ఉన్నాడు, ప్రత్యక్షంగా కనపడట్లేదు. ఒకానొక సందర్భంలో ప్రత్యక్షంగా కనపడతాడు. ఎప్పుడు కనపడతాడో అపోస్తుడైన పౌలు గారు దెస్సలోనియా సంఘంతో చెప్తాడు. చూడండి, దెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక, thank you చిన్న, రెండవ అధ్యాయం 7-8 వచనాలు. 7-8 వచనాలు నాతో కలిసి చెప్పండి. ధర్మ విరోధ సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది, కానీ ఇది వరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును.
అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును. నా వైపు చూడాలి, అందరు పెద్దగా చెప్పాలి. ధర్మ విరోధి అంటే ఎవరు? అయ్యో, అంత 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 భయంగా చెప్తే ఎట్లాగమ్మా? సైతాను గారా చెప్పాలి. సైతాను కాదు, ఎందుకంత డిగ్నిఫైడ్గా? సైతాను గాడాడు. ఎవడక్క వాడు? కాదు కాదు, ధర్మ విరోధి. ఎవరు వాడు? ధర్మ విరోధి. ఎప్పటి నుంచో క్రియ చేస్తున్నాడు కానీ బయలుపరచబడలేదట. ఎందుకు వాడు బయలుపడలేదంటే భూమి మీద అడ్డగించేవాడు ఒకడున్నాడట. ఎవరిని అడ్డగించేవాడు? మీరు మాట్లాడుతూ ఉంటే మీకు బాగా అర్థం అవుతుంది. ఎవరిని అడ్డగించేవాడు? ధర్మ విరోధిని ఒకరు అడ్డగిస్తున్నారట. ధర్మ విరోధిగా పిలువబడుతున్న సాతాను ఆ అడ్డగించే వ్యక్తే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు. యేసుక్రీస్తు మధ్యాకాశానికి వచ్చి ఇలా పిలుస్తారు. ఏమని? ఆత్మయు పెండ్లి కుమార్తెయు ఇక్కడకు ఎక్కి రమ్ము అని పిలుస్తాడు. ఎవరెవరిని? ఆత్మయు పెండ్లి కుమార్తెయు ఇక్కడికి ఎక్కి రమ్ము అంటే, నేను ఇక్కడ మిమ్మల్ని ఒక మాట అడుగుతాను. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పటి వరకు భూమి మీద ఉంటాడు? రెండవ రాకడ జరిగే వరకు పరిశుద్ధాత్ముడు భూమి మీదే ఉన్నారు, ఉంటారు. కొంతమంది తప్పుడు బోధ ఏం చేస్తారో తెలుసా? పరిశుద్ధాత్ముడు మేడగది మీద కొన్నప్పుడు వచ్చాడు, తర్వాత ఎక్కడికి పోయాడు? ఆత్మదేవుడు భూమి మీదే ఉంటాడు. ఎప్పటి వరకు తెలుసా? యేసుక్రీస్తు రెండవ రాకడ జరిగే వరకు. మధ్యాకాశానికి ప్రభు వచ్చి ఆత్మయు పెండ్లి కుమార్తెయు ఇక్కడకు ఎక్కిరమని పిలిచే వరకు ఆత్మదేవుడు మనతోనే ఉంటాడు, మన మధ్యలోనే ఉంటాడు. ఉంటూ ఆయన చేసే కార్యం ఏంటో తెలుసా? ధర్మ విరోధి బయలుపరచబడకుండా అడ్డుకుంటూ ఉంటాడట. చెప్పండి చెప్పండి. ఇంకొక మాట చెప్పంటారా? సాతాను క్రియలు నీ జీవితంలో ప్రవేశించకుండా అడ్డుకోవాలంటే నువ్వు తప్పకుండా పరిశుద్ధాత్మను పొందుకొని తీరాలి. ఆత్మదేవుడు నీలో ఉంటే నీవు అడ్డగించడం కాదు, నీ లోపటున్న ఆత్మదేవుడే అడ్డగించడం ప్రారంభిస్తాడు. అందుకని యోహాను భక్తుడు అంటాడు కదా, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. మనలో ఉన్నవాడు ఎవరు? మన లోపట పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఇక నువ్వు కాదు అడ్డగించేది, నీ లోపట ఉన్న ఆత్మదేవుడే అపవాదిని అడ్డగించటం. చెప్పాలి చెప్పాలి. అపవాదిని అడ్డగిస్తాడు, సాతానుగాడు పొరపాటు నిన్ను ముట్టుకోలేడు. సరే, ఇప్పుడు అడ్డగించే పరిశుద్ధాత్మ దేవుడు ఎత్తబడిన తర్వాత ఇప్పుడు చెప్పండి ఏమైపోద్ది? చెప్పాలి చెప్పాలి. ఇప్పుడు డ్యామ్ ఉందండి, డ్యామ్ గేట్లు వేస్తారు, గేట్లు వేస్తారు. గేట్ ఏం చేస్తుంది? నీళ్లు రాకుండా, అందరూ మాట్లాడాలి, నీళ్లు బయటకు రాకుండా డ్యామ్ గేట్లు ఏం చేస్తాయి? అడ్డుకుంటాయి. ఒక్కసారి గేటు పైకి లేపితే సైతాన్ గాడి కూడా సేమ్ పరిశుద్ధాత్ముడనే డ్యామ్, సంఘం అనే డ్యామ్, ప్రార్థనా పరులు అనేటువంటి ఆ వాలు ఎప్పుడైతే ఎత్తబడతాదో సాతానుగాడు ప్రవాహములాగా దేశంలో పనిచేయటం ప్రారంభిస్తాడు. వాడు గమనించండి, 7 సంవత్సరాలు భూమి మీద ఉంటాడు. ఇక ఆ వివరాలు ప్రకటన గ్రంథం ప్రారంభించేటప్పుడు చెప్తాను. ప్రభు ఇంకా ఆ రోజుల్లో పూర్తి వివరణ ఇస్తాను. ఇప్పుడు నేను ప్రకటన గ్రంథం 22 అధ్యాయాలు గంట లోపు చెప్పాలి. సో ఏది అవసరమో అవసరమైన ఇన్ఫర్మేషన్, పునరుద్ధానపు వరసలు గురించి చెప్తున్నా కదా, దాని గురించి నేను చెప్తున్నాను. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఇప్పుడు ధర్మ విరోధి ఏమయ్యాడు లోకంలో అంటే బహిరంగంగా బయలుపరుచుకున్నాడు. అయితే వాడు ధర్మ విరోధిగా మొట్టమొదట బయలుపరుచుకోడు. ధర్మ విరోధి బయలుపడ్డాడు. అట్ that same time భూమి మీద ఎవరున్నారు? విడవబడిన సంఘం, ఇక లోకస్తులు ఎటు తిరిగి ఉన్నారు. అయితే దైవజనమ, వీడు బయలుపరచబడిన తర్వాత వీడు వేసే వేషం మొట్టమొదటి మీరు చెప్తారని ఆపింది, తెల్ల సొక్కా వేసుకొని వస్తాడా? కాదురా తల్లి, ప్రకటన గ్రంథంలో రాసి ఉంటుంది కదా, తెల్లని గుర్రం ఎక్కి ఎట్లా అంటాడో తెలుసా? శాంతి దూత. ఓహో, మీకు సమాధానం లేదా? రండి నా దగ్గరికి. దేశాల మధ్యలో రండి నా దగ్గర, కుటుంబాలు రండి నా దగ్గర, మీ బ్రతుకులు రండి నా దగ్గరకని శాంతి దూతగా తన్ను తాను బయలుపరుచుకుంటాడు. ఇప్పుడు ఈ జనం ఏమనుకుంటారో తెలుసా? ఓహో, మెస్సయ్య ఇతడే, దేవుడే ఇతడు, మనందరికీ సమాధానం ఇస్తున్నాడని చెప్పి ఓ రకంగా సైతానుగడి వైపు లోకమంతా తిరుగుతుంది. విడవబడిన గుంపులో కొంతమంది ఉంటారు చూసారా? విడవబడిన గుంపులో కొంతమంది మోసపోయి ఆయనే మెస్సయ్య అని ఆయన వైపు తిరుగుతారు. విడవబడిన వారిలో కొందరు ఏం చేస్తారో తెలుసా? అయ్యో, మనం అట్లా మోసపోవటాన్ని బట్టే కదా రాకడలో ఎత్తబడలేకపోయింది. మన పితరులందరూ ఎత్తబడ్డారు, మన చుట్టాలు స్నేహితులు చూస్తుండగా ఎత్తబడ్డారు. మనం ఎత్తబడకపోవటానికి మన బలహీనతలే కారణం కదా అని వాడి వైపు వెళ్లకుండా జాగ్రత్తగా వీళ్ళ భక్తి జీవితాన్ని కాపాడుకుంటారు. అయితే వాడేం చేస్తాడో తెలుసా? మొట్టమొదట ప్రజలను మోసపరుస్తాడు. చూడండి, సైతాన్ గాడి స్ట్రాటజీ, తంత్రం ఎప్పుడూ ఇట్టాగే ఉంటుంది. ఆదిలో ఎట్లా ఉందో ప్రకటన గ్రంథంలో కూడా అట్లుందాడు. మారు మనసు లేనోడు. మీకు తెలిసిందా ఈ మాట? సైతాను గడు పట్టినోడు కూడా మారు మనసు ఉండదండి. ఆహా, సైతాను గడు ఎంత మారు మనసు లేనోడో ఆది కాండంలో ఎట్లా కనపడ్డాడు తంత్రగొండిలాగా, చివరికి ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో కూడా అలాగే కనపడ్డాడు. ఇప్పుడు చెప్పండి, ప్రారంభం ఎట్లా కనపడ్డాడు? ఏ గుర్రం మీద వచ్చాడు తల్లి? తెలుపు దేనికి గుర్తు? శాంతికి పరిశుద్ధతకు, శాంతికి పరిశుద్ధతకు. ఏమో ఈ పిచ్చి జనాలంతా వాడి మాటలు నమ్మి నోబెల్ ప్రైజ్ ఇస్తారేమో వాడికి. దేనికి?
శాంతి దూతగా నోబెల్ ప్రైజ్ ఇస్తారేమో. ఇక దేశం అంతా అనుకుంటుంది వీడి శాంతి దూత, శాంతి దూత, శాంతి దూత అనుకొని. ఎప్పుడైతే ప్రజలు తన తట్టు తిరిగారో, ఒక వర్గం ప్రజలు వాడి వైపు తిరగరు కదా. ఆ తర్వాత వాడు ఏం చేస్తాడో తెలుసా? ఎర్రని గుర్రం మీద వాడు బయలుదేరతాడట. ఆ తర్వాత నల్లని గుర్రం మీద బయలుదేరతాడట. ఆ తర్వాత సొక్కలు సొక్కలు గొర్రె మీద పరిగెత్తి జనాలందరికీ సొక్కలు చూపిస్తాడట. ఇది వాడి ఒరిజినల్. మొట్టమొదటి గుర్రం, రెండో గుర్రం, మూడో గుర్రం, నాలుగో గుర్రం. మొదటి గుర్రం దేన్ని చూపిస్తుంది? శాంతి, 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 శాంతి. ఎర్రని గుర్రం రక్తపాతం. ప్రకటన గ్రంథంలో రాసి ఉంటుంది, ఒకరినొకడు చంపుకొనున్నట్లు, భూమి మీద సమాధానము లేకుండా చేయునట్లు. రెండోసారి ఏం చేస్తాడో తెలుసా? రక్తపాతాన్ని సృష్టిస్తాడు. ఈ కాలంలో కూడా కొంతమంది రాజకీయ నాయకుల మీద ఇదే ఆత్మ పరిపాలన చేస్తుంది. అధ్యక్ష పదవి ప్రధాన లేకపోతే ముఖ్యమంత్రి అయ్యేదాకా కులం చూడం, మతం చూడం, జాతి చూడం, అన్ని మతాల వారు మాకు సమానమే అని అంటారు. ఒక్కసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఇదిగో ఇదిగో వీళ్ళని చంపాలనుకున్నాడా, వాళ్ళని చంపేస్తాడు. ఈ అవతారం ఎవరిదనుకున్నారు? ఎవరిదనుకున్నారు? అందుకనే అంటాడు కదా ఇందాక ఏది ఎక్కడ దెసలోని పత్రికలో అంటాడు కదా, వాడు బయలుపరచబడలేదు కానీ ధర్మ విరోధి ఆల్రెడీ పనిచేస్తూనే ఉన్నాడు. ఎక్కడా? మనుషులను వాడుకొని మనుషుల లోపల పనిచేస్తున్నాడు. రైట్. ఇప్పుడు ఎర్రని గుర్రం ఎక్కి రక్తపాతాన్ని సృష్టిస్తాడు. ఎవరికి రక్తపాతమో తెలుసా? విడవబడిన ప్రజలు రక్తపాతం చిందించాల్సి వస్తుంది. రక్షణను కాపాడుకోవటానికి. అయ్యో మేము బుద్ధిహీనతను బట్టి ఎత్తబడలేకపోయామయ్యా, అయ్యో మా పొరపాట్లను బట్టి ఎత్తబడలేకపోయామయ్యా, పలానా ఆవిడ మీద నా కోపం ఉండటాన్ని బట్టి ఎత్తబడలేకపోయానయ్యా, పలానా ఆయన మీద నా కోపం ఉండటాన్ని బట్టి, పలకరించుకోకపోవటాన్ని బట్టి, నా ద్వేషాన్ని బట్టి ఎత్తబడలేకపోయానయ్యా, అయ్యో అయ్యో ఎత్తబడలేకపోయాను, ఈసారైనా మృతుల పునరుద్ధానంలో నేను ఎత్తబడాలని, భక్తిని కాపాడుకోవాలని ఈ వ్యక్తి అనుకుంటే, వాడున్నాడు చూసారా ఎర్రని గుర్రం ఎక్కినోడు, ఆ భార్యాభర్తల మధ్య గొడవ పెడతాడు, ఆ తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య గొడవ పెడతాడు. కుటుంబాల్లో రక్తపాతం, మరణం, రక్తపాతం, మరణం, ఇలాంటి పరిస్థితి జరుగుతూ ఉంటుండగా ఆ తర్వాత ఏ గుర్రం ఎక్కుస్తాడని రాసి ఉంది? నల్లని గుర్రం. నలుపు దేని గుర్తో తెలుసా? కరువు, క్షామానికి గుర్తు, క్షామానికి గుర్తు. బాబు బాబు మొద్దన్నం పెట్టయ్యా అని అన్నాం అనుకోండి, రైట్, ఆకలి అవుతుందా? ఎన్ని రోజులు అవుతుందిరా భోజనం చేసి? వారం రోజులు అవుతుందయ్యా. నేను తినలా, నా భార్య తినలా, నా పిల్లలు తినలా. ముద్ర వేసుకున్నావా? వేసుకోలేదయ్యా. ముద్ర వేసుకోలేదు కాబట్టి. ఏ ముద్ర?
ఈ కాలంలో చూడండి, చిన్నపిల్లలందరూ టాటూస్ చేసుకుంటున్నారు. నాకు భయం వేస్తుంది, రేపు వాళ్ళ మీద ఏ ముద్ర పడిద్దోనని. కొంతమంది ఒంటి నిండా అదేదో గీయించుకుంటున్నారు. సరే, అది వదిలిపెట్టేసేయండి. ముద్ర ఉందా అంటాడు, లేదు అన్నాడు అనుకోండి, నీకు పొర్రపాటున రేషన్ కట్ అంటాడు. అప్పుడు అనుకుంటాడు ఈ మనిషి, అయ్యా నీ రాకడలో ఎత్తబడి ఉంటే నాకు ఈ గతి పట్టేది కాదు కదయ్యా, ఈ కరువు అనుభవించేవాడిని కాదు కదయ్యా, ఈ క్షామాన్ని అనుభవించేవాడిని కాదయ్యా అని ఏడుస్తూ ఉండే లోపు ఈరోజు చిన్న బిడ్డ వచ్చి, మమ్మీ ఆకలి అవుతుంది మమ్మీ, మమ్మీ దాహం అవుతుంది మమ్మీ, అల్లాడిపోతా అల్లాడిపోతూ ఉంటే ప్రాణాన్ని కాపాడుకోవటానికి కొంతమంది ఈ సాతాను గడి దగ్గరికి వచ్చి, అయ్యా మా కుడి చేతి ముద్రే, ఏ ముద్ర? 666 ముద్రే ముద్రే. ఆ ముద్రేసి కూడా ఏం చేస్తాడో తెలుసా? కడుపు నిండా భోజనం పెట్టడు, తూనిక. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? 6 ఉన్నామయ్యా. ఓహో, 6 ఉన్నారంటే 6 బియ్యపు గింజలు మీకు సరిపోతాయి అని 6 బియ్యపు గింజలు ఇస్తాడు. నీకు ఒక ముద్దకే 6 బియ్యపు గింజలు సరిపోవు, 6గురికి సరిపడా ఎన్ని బియ్యపు గింజలు అడిగామనుకోండి, అడగటానికి ఎవడుంది, వాడెవడాడు? 6. చూడండి దైవజనమ, ఎందుకు మృతుల పునరుద్ధానంలో మొదటి పునరుద్ధానపు వరుసలో ఉండాలి, ఎందుకు క్రైస్తవుడు దాని కొరకు ఆరాటపడాలంటే, తర్వాత రాబోయే దినాలు అంత భయంకరమైన దినాలు. చిన్న రోగానికే దేవుడు నాకేం చేశాడని నిలవబడలేని రోజులు కదా. చిన్న కష్టం వస్తే అయ్యో ఇంత ప్రార్థన చేశాను దేవుడు నాకు ఏమి ఇచ్చాడని ప్రశ్నించే రోజులు కదా. ఆ రోజుల్లో అంత భయంకరమైన శ్రమలో విడవబడిన వాడు దేవుని కొరకు నిలవబడగలడా? చూడండి, ఆలోచించండి. అంత భయంకరమైన పరిస్థితి. కరువా, అయ్యా దాహమవుతుంది, పిల్లలు నీళ్ళు అడుగుతున్నారంటే గమనించండి, హాఫ్ గ్లాస్ నీళ్లు ఇంటెల్లపాది బాత్రూమ్కి కానీ, బట్టలు ఉతుక్కోవటానికి కానీ, తాగటానికి కానీ, వంట వండటానికి కానీ హాఫ్ గ్లాసు గ్లాసు నీళ్ళు ఇస్తాడు. కరువు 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 కరువు. దైవజనమా, మీరు అనుకోవచ్చు ఎట్లాంటివి జరుగుతాయా అన్న. కన్యక గర్భవతి అయి కుమారుని కంటాది, పాత నిబంధనలో రాయబడిందా లేదా? కన్యక గర్భవతి అయిందా లేదా? కుమారుడు పుట్టాడా లేదా? పాత నిబంధనలో ఏది జరిగిందో, పాత నిబంధనలో ఏది ప్రవచనమెత్తి మాట్లాడిందో క్రొత్త నిబంధనలో అది జరిగింది. ప్రకటన గ్రంథంలో ఏది ప్రవచనమెత్తి మాట్లాడిందో రాగల కాలములో అది జరగబోతుంది. అక్షరాలు అది జరగబోతుంది. దైవజనమ, భూమి ఆకాశాలు గతించిపోతాయేమో కానీ దేవుని మాటల్లో ఒక సున్నా అయినా పొల్లైనా తప్పిపోదని దేవుని యొక్క వాక్యం ఘంటాపదంగా చెప్తూ ఉంది. యేసయ్యకి మహిమ కలుగును గాక. రైట్. ఆ తర్వాత ఏ గుర్రం మీద వస్తాడు? బైబిల్ ఏమని రాస్తుందో తెలుసా?
చుక్కలు చుక్కలు కలిగిన గుర్రం. మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను. అంటారు కదా, అయ్యా వాడు మాకు సుక్కలు చూపిస్తున్నాడు అయ్యా. ఇంకొంతమంది బాధ భరించలేక ఏమంటారు తెలుసా? పగటిపూటే ఆకాశంలో సుక్కలు చూపిస్తున్నాడు అయ్యా. ఈడు చూపిస్తున్నాడో లేదో నాకు తెలియదు, కానీ రేపు మాత్రం వాడు తప్పకుండా చూపిస్తాడు. ఎవడాడు? పెద్దగా పెద్దగా గారునా? అదే అదే సాతానుగాడు. అంత భయంకరమైన పరిస్థితుల్లో కొంతమంది ఒకటి అర శేషం, ఒకటి అర, లేదు లేదు అయిపోయింది, ఏదో అయిపోయింది. యేసయ్య చెప్పినట్లుగానే కళ్ళ ముందు జరుగుతుంది కదా. వాడు తెల్లని గుర్రం ఎక్కి శాంతి శాంతి అంటాడన్నాడు కదా, వీడు అట్లాగే అన్నాడు. చూడు తర్వాత విశ్వరూపాన్ని చూపించాడు. చూడు చూడు ఇప్పుడు ఎర్రని గుర్రం, ఇప్పుడు నల్లని గుర్రం, చూడు చూడు ఇప్పుడు చుక్కలు చుక్కలు గుర్రం చూసినటువంటి గుర్రం. వీడు డెఫినెట్గా సైతానుగాడే, వీడి చేతిలో మనం పడకూడదని కొంతమంది తన రక్షణను కాపాడుకోవటానికి వాడికి మొక్కకుండా, వాడి ముద్ర వేసుకోకుండా ఆ సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు కొంతమంది బ్రతకటానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళల్లో కొంతమంది హతసాక్షులు అవుతారు, హతసాక్షులు అవుతారు. ఎవరి చేత చంపబడతారు వీళ్ళు? చెప్పాలి చెప్పాలి దైవజనమా, ఎవరి చేతిలో చంపబడతారు వాళ్ళు? ధర్మ విరోధిగా పిలువబడుతున్న సాతాను చేతిలో చంపబడతారు. చూడండి, సైతానుగాడు ఎంత తంత్రగుండంటే, మొదట వచ్చేటప్పుడు ఏ గుర్రం ఎక్కొచ్చాడు, చివరికి వచ్చేసరికి ఏ గుర్రం? సాతానుగాడి పనులు ఎప్పుడు కూడా వాడు ఏమంటాడో తెలుసా? రా, పాపంలో నీకు సంతోషం ఇస్తారా, త్రాగుల్లో నీకు సంతోషం ఇస్తారా, తప్పుడు కార్యక్రమాల్లో సంతోషం ఇస్తారా అని ఎర్ర చూపించి వాడు ఉచ్చులో బిగిస్తాడు. దైవజనమా, నా గుండె లోతులో నుంచి చెప్తున్నాను, ఒక మనిషికి నిజమైన సంతోషం దేవునిలోనే దొరుకుతుంది. దేవునిలో దొరికే ఆనందం చెప్పసఖ్యము కాని మహిమాయుక్తమైన ఆనందం. Praise the Lord. ఏమండి, ఆ మహిమాయుక్తమైన ఆనందం లేకపోతే 15 రోజులు బట్టి ఉపవాసం ఉండి ఇక్కడ ఎందుకు కూర్చుంటారండి? పగలంతా డ్యూటీలు చేసుకుని ఎందుకు వచ్చారండి ఇక్కడ? చూడండి, ఒక్కొక్క ముఖాలు దేవదూత సమానమైన ప్రకాశం. కారణం ఏంటో తెలుసా? ఆయన సన్నిధిలో దొరికే సంతోషం, పరిశుద్ధతలో దొరికే సంతోషం, ఆత్మీయతలో దొరికే సంతోషం ప్రపంచంలో ఎక్కడ దొరకదు. ఇందాక మధ్యాహ్నం సెషన్ అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఆయన నా దగ్గరకు వచ్చారు. గంట సేపు కూర్చున్నారు, గంట బావు సేపు కూర్చున్నారు. మీ ఆరోగ్యం ఎట్లుంది? ఒకే మాట. ఇక ఆ తర్వాత గంట 10 నిమిషాలు దేని గురించి మాట్లాడేమో తెలుసా? ఈరోజు చెప్పే వాక్యం గురించి మాట్లాడే.
ఆయన ఎంత మొండోడంటే, అయ్యా మీకు ఒక నమస్కారం పోయిరండి అయ్యా అంటే ఇంకొక వాక్యం చూద్దాం ఆగని ఇంకొకటి తీస్తున్నారు. నేను సాయంత్రానికి నోట్స్ గంటన్నర సేపు మాట్లాడినా చెప్పసఖ్యము కాని మహిమాయుక్తమైన ఆనందం అంతరంగంలో నాట్యమాడటానికి దేవుడు కృప చూపించాడు. లోకంలో ఏ మాట అన్నా ఇక బోర్ అయిపోయింది ఆపేరు అబ్బాయి, ఎన్నిసార్లు వింటావురా, వద్దు ఆపేసాయి. చూడండి, 24 సంవత్సరాలు బట్టి ప్రకటిస్తానే ఉన్నాను, మీరు వింటానే ఉన్నారు. ఎప్పటికీ ఎబినేజర్ అన్న చిన్నపిల్లోలాగే కూర్చున్నాడు. దానికి తోడు హాఫ్ హ్యాండ్ సొక్కా వేసుకొని వచ్చాడు. చూడు, చిన్నపిల్లలాగా ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? దైవ సన్నిధిలో దొరికే సంతోషం, దేవునిలో దొరికే సంతోషం, అది శాశ్వత కాలం ఉండే నిజమైన సంతోషం. కానీ వాడు భ్రమపరుస్తాడు, తంత్రగొండి తంత్రగొండి, రా జోదంలో నీకు సంతోషం ఇస్తా, రా నీకు ప్యాకాట్లో సంతోషం ఇస్తా, రా బెట్టింగ్లో నీకు సంతోషం ఇస్తా, సినిమాలో సంతోషం ఇస్తా, వీడియో గేమ్లో సంతోషం ఇస్తా. నువ్వు ఒక మాట పో సైతానా, నిజమైన సంతోషం నా యేసు క్రీస్తులో మాత్రమే దొరుకుతుంది. యేసులో దొరికే సంతోషం ప్రపంచంలో గట్టిగా అరే పెద్దగా చెప్పాలి, యేసులో దొరికే సంతోషం ప్రపంచంలో ఎక్కడా. ఈ సంతోషం ఎలాంటిదో తెలుసా? చెప్పసఖ్యము కాని మహిమాయుక్తమైన ఆనందం. Praise the Lord. అయితే మొత్తానికి కొంతమంది వాడి భ్రమలోకి వెళ్ళిపోకుండా, ఇంతకు మునుపాటు భ్రమల్లో పడిపోయే కదా మొదటి రెండవ రాకడలో ఎత్తబడలేంది, అమ్మో మరలా వాడి ఉచ్చులో పడకూడదని చెప్పి ప్రాణం కోల్పోవటానికి కూడా కొంతమంది సిద్ధపడి మొదటి శ్రమల కాలంలో కొన్ని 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 వేల మంది హతసాక్షులైపోతారు, హతసాక్షులైపోతారు. మొదటి తిరిగి కోల్పోయాం, రెండవ దాన్నైనా మనం కాపాడుకోవాలని చెప్పి ఆ 3.5 సంవత్సరాలు ప్రాణాన్ని బిగబెట్టి కరువు వచ్చిన, ఖడ్గం వచ్చిన, వస్త్రహీనత వచ్చిన, మరణం వచ్చిన, ఆకలి దప్పులు వచ్చిన ప్రభు కొరకు సాక్షులుగా నిలవబడతారు. ఆ 3.5 మొదటి శ్రమల కాలంలో హతసాక్షులైన వారిని హతసాక్షులైన వారు కొనిపోబడతారు. ఇదే మృతుల పునరుత్థానములో ఉన్న మూడవ వరస.